సిరిసిల్లాలో గత 7 మాసాల నుండి విద్యుత్ సమస్య వల్ల దాదాపుగా 2000 నుంచి 3000 పవర్లూమ్ యజమానులు తుక్కు కింద అమ్ముకోవడం జరిగింది. ఈ విద్యుత్ సమస్యను పరిష్కరించాలని చెప్పనేసి చాలాసార్లు ప్రభుత్వాలకు విన్నవించడం జరిగింది. కాకపోతే సెస్ వారు ఏదైతున్నారో వాళ్ళు నిబంధనలు లేవు, నిబంధనలు కరెక్ట్గా లేవు, మీకు 10 హెచ్పీల వరకే అనుమతి ఉంది, ఎక్కువ మీరు ఒక షెడ్లో మీరు ఎక్కువ మీ పవర్లూమ్స్ నడిపిస్తున్నారు అని చెప్పనేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఈ పవర్లూమ్ బంద్ అవ్వడానికి కారణమైనరు. గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి నడుస్తున్నటువంటి పవర్లూమ్స్ ఇప్పుడు కొత్తగా కొత్తగా నిబంధనలు అంటూ మమ్మల్ని వేధిస్తున్నారు. ఇందువలన పవర్లూమ్స్ అన్నీ కూడా దాదాపుగా సిరిసిల్లాలో ఉన్నటువంటి 80% పవర్లూమ్స్ కూడా బంద్ అయినాయి. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని మేము చాలాసార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా పెడచెవిన పెడుతూ సమస్యను పరిష్కరించకుండా మా యొక్క ఈ కార్మికులు, యజమానులు అందరూ కూడా రోడ్డున పడ్డారు. ఈ సమస్యను సత్వరం పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కార్మికులకు సంబంధించిన పవర్లూమ్కు సంబంధించిన గత ప్రభుత్వం 10 కోట్ల మీటర్ల క్లాత్ను సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఆర్డర్లు ఇచ్చింది. మాకు మంత్రివర్యులు గత ప్రభుత్వం కంటే 1 మీటర్ బట్ట ఎక్కువ ఆర్డర్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది గతంలో. కానీ 10 లక్షల మీటర్లు అంటే ఒకరోజు పనికి సరిపోయేటువంటి మీటర్లు కూడా బట్ట కూడా ఆర్డర్ ఇవ్వడం జరగలేదు. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మొత్తం కుప్పకూలిపోతుంది. దయచేసి ఈ పరిశ్రమను రక్షించాలి, కాపాడాలని చెప్పనేసి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము.